గమనించండి సార్. పోతు పోతూనే ఒక సైకిలే కాదు, రెండు బిందెలు ఎత్తుకుని ఐటమ్ చేస్తుంది, గమనించండి. నోటి పళ్ళతో ఒక బిందె, భుజాల పైన బిందె పెట్టుకుని ఐటమ్ చేస్తుంది అమ్మాయి. రైట్ కొట్టాలి, చిన్నలు పెద్దలు గట్టిగా చెప్పండి, క్లాస్ చూడాలా. ఒక బిందె కావాలంటే మనం కష్టపడతాం, అలాంటి రెండు బిందెలు ఎత్తుకుని వచ్చి అమ్మాయి ఐటమ్ చేస్తుంది.
స్వామి బ్రహ్మన్న
ఒక బిందె భుజాలు మార్చుకొని ఎన్ని రకాల ఐటమ్ చేస్తుందో చూడండి.
బంధువు నీవే
ఒక బిందె తల మీద పెట్టుకొని మరి అక్కగారు కొలాయి దగ్గర నుంచి తీసుకొస్తారు సంఘంలో పెట్టుకొని అదే విధంగా ఐటమ్ చేస్తున్న అమ్మాయి గట్టిగా చెప్పండి, క్లాస్ చూడాలా.
రతనాల మా దేవుడవయ్యా స్వామి బ్రహ్మన్న, మా రందులు బాపే బంధువు నీవే తండ్రి బ్రహ్మన్న.
నానా ఇద్దరు చిన్నపిల్లలు రావాలి సర్కస్ చేయడానికి, భయపడదు. నానా ఇద్దరు పిల్లవాళ్ళు ఇది వరకు వచ్చిన అబ్బాయిలు రావాలా. నానా ఇద్దరు పిల్లలు త్వరగా రావాలా, పాస్ రావాలా సర్కస్ చేయడానికి. అట్లా అతి శబాష్ పిలవడం రావాలా. పిల్లోడు
కలియుగ
నాయనా బక్కబావ నువ్వు కూర్చోబావు, నువ్వు వద్దు కానీ.
నీవు జన్మి
ఏ తమ్ముడు కూర్చోబెట్టవాళ్ళు.
కలిలో ధర్మం నిలబెట్టుటకే
అరే నాయనా, అరే బాబు ఎక్కడ చూస్తున్నావు నాయనా? బావా
అష్టదిక్కులను పరిపాలించే స్వామి బ్రహ్మన్న, మాది నారాయణుడవు నీవే తండ్రి బ్రహ్మన్న.
బావా ఇందాక ఈపులో కరుచుకునేవు కదా, అట్లే టైట్గా పట్టుకోవాలా సరేనా? కుప్పమ్మ ఉప్పు గట్టి పట్టుకో, వదిలేమంటే నీ ముట్టి బాగుంటుంది. ఏం కాదులే, మా జోకర్ వెనకనే ఉంటాడు, టైట్గా పట్టుకో
మా రందులు బాబే బంధు.
బావా. గట్టి పట్టుకుంటే గొంతు పిస్తుంది బావా, మళ్ళా సర్కస్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. టైట్ పట్టుకో, నీకేం కాదు, బిర్రు పట్టుకో, పిట్టుగా పట్టుకో, ఓకేనా? ఇప్పుడు చూడండి, రెండు నీటి బిందెలే కాదు, మన కాలనీ పిల్లలు ఇద్దరు పిల్లలకి ఎప్పుడు ఐటమ్ చేస్తున్న అమ్మాయి భారీ ఐటమ్ చూడండి. పట్టుకో నాన్న, టైట్ పట్టుకో, కాళ్ళు చేతులు బిర్రు పట్టుకో. ఆయన పట్టుకోలే, ఆయనకు దింపు, వేరే అబ్బాయికి ఎత్తు. ఒక అబ్బాయి రావాలన్నా, సన్నగా ఉన్న అబ్బాయి త్వరగా రావాలా? రా బాబా, ఆయన పట్టుకుంటాను. టైట్ పట్టుకో, నీకేం చేయ, ఓకేనా? బిర్రు పట్టుకో. అట్లా ఉన్నాయనా ఉన్నాయనా, నిలబడు, పైకి లేపు బావా. కాళ్ళు చేతులు టైట్గా పట్టుకో సరేనా? కడుపు కాళ్ళు వేసుకో, అట్లా ఫిట్టుగా పట్టుకో, ఓకేనా?
అట్లా పట్టుకో, వదలద్దు. మేము దింపుకునేంత వరకు నువ్వు అట్లే పట్టుకోవాలా. ఏమాత్రం కొంచెం చెయ్యి కాలు వదిలేవనుకో, కింద పడితే నీ బాక్స్ బద్దలు అవుతుంది చూడు. టైట్ పట్టుకున్నావు, రెడీ? పైకి కొట్టాలి, చిన్న పెద్దలు గట్టిగా చప్పట్లు గట్టిగా కాల్చాలా? పోతూ పోతూ ఇద్దరు పిల్లలు తీసుకుని ఐటమ్ చేస్తున్న అమ్మాయి గమనించండి. పోలే మళ్ళా పై పట్టుకో, వదలొద్దు, టైట్ పట్టుకో. గట్టిగా చప్పట్లు గట్టిగా గ్లాస్ పట్టుకో. ఒక అబ్బాయి కూడా భుజాలపై వేసుకొని అమ్మాయి కూడా మీ అందరికి గ్లాస్ కూడా ఐటమ్ చేస్తుంది, గమనించండి సార్. గట్టిగా చప్పట్లు గ్లాస్ కూడా. అయినా నువ్వు పట్టుకోనైనా. ఒక అబ్బాయి ఈపు పైన వేసుకొని ముందు చక్రం రన్నింగ్ చేస్తూ ఐటమ్ చేస్తుంది, రోలింగ్ చేస్తూ ఐటమ్ చేస్తుంది. క్లాస్ చూడాలమ్మా పిల్లలు. బావా, ఇంకా దిగు బావా.